అనవసరపు ఖర్చులు మానుకొని కొంతలో కొంతైనా పేదలకు వెచ్చించి అన్నదానం చేయడంలో ఎంతో సంతృప్తినిస్తుందని నల్గొండ జిల్లా త్రిపురారం ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ రవీందర్ రెడ్డి తెలిపారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారు నిర్వహిస్తున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో పాల్గొని పేదలకు అన్నదానం చేశారు. ఇటువంటి అన్నదానం తనకు ఎంతో ఆనందాన్నిచ్చిందని, మిగిలిన వారు కూడా అన్నదానం చేయాల్సిందిగా ఆయన కోరారు. మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం కోఆర్డినేటర్ లయన్ మాషెట్టి డైమండ్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈ అల్పాహార వితరణ కార్యక్రమం నేటికి 660 రోజున దాతలుగా త్రిపురారం ఏఈ రవీందర్ రెడ్డి జన్మదినం మరియు తన మాతృమూర్తి మాషెట్టి కళావతి వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యుల సహకారంతో పేదలకు అల్పాహార వితరణ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ దివ్యాంగ, లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వనిత డైమండ్ సభ్యులు మరియు లయన్ లీడర్స్ కోలా సైదులు ముదిరాజ్, బిఎం నాయుడు, మాషెట్టి అశోక్, సింగు రాంబాబు, శంకర్ నాయక్, నేత్రనిధి టెక్నీషియన్ రమేష్, మాషెట్టి మౌనికం, ముత్తా మానసం, శంకర్ రెడ్డి, సామా శ్రీనివాస్, మధు, గట్టు వెంకటేశ్వర్లు, వాలంటరీ తారా సింగ్ తదితరులు పాల్గొన్నారు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియ.
దీర్ఘం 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 రాయో దీర్ఘమాయురాయో రుత్యాయు రుత్యాయు రుత్యాయో. ఓం ప్రజాపతి ప్రజామాయుర్వర్షందాతు విష్ణు శ్రియందాతు విష్ణు శ్రియందాతు పశుపతి పశుందాతు లక్ష్మీ చ కీర్తిందాతు వాయువేగా తురంగమత్త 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 సుకృతారో మహాగణ సుకృతారో.
కీర్తిశేషులు మాసిట్టి కళావతి గారు, మరి మీ అమ్మగారి వర్ధంతి కూడా ఈరోజు జరుపుకోవడం విశేషం. అలాగే మా బ్రదర్ కుటుంబ సభ్యులందరూ కూడా వేదిక దగ్గర.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
జనగణవనమున లైన్ సేరా, జాతి సేవకిది ముందేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. రక్తదానమను దివ్య శక్తికై భుజం తట్టినది లైన్ సేరా.
భుజం తట్టినది లైన్ సేరా.
నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా.
నడుము కట్టినది లైన్ సేరా.
రక్తదానమను దివ్య శక్తికై భుజము తట్టినది లైన్ సేరా. నేత్రదానమను నవ్య స్థాపనకు నడుము కట్టినది లైన్ సేరా. వికలాంగులను వెన్ను తట్టుటే, వికలాంగులను వెన్ను తట్టుటే విధానమన్నది లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా. లైన్ సేరా మన లైన్ సేరా, జనగణవనమున లైన్ సేరా.
ఈరోజు సిజిఎస్ఎస్ దివ్యాంగ నుండి ఎన్ రవీందర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారు కరెంట్ వేయండి. గతంలో కూడా ఒక 2 రోజుల ముందు రావడం జరిగింది. మ్యారేజ్ డే చేసుకుని వెంటనే ప్రోగ్రామ్, ఈ ప్లాట్ఫామ్ బాగుంది, ఏదైతే నీడున్న వారికి మీరు ఈ కార్యక్రమం ఇస్తున్నారు, చాలా బాగుందని చెప్పేసి పుట్టినరోజు కూడా ఇలా చేసుకోవడం చాలా సంతోషం సార్. మీకు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఇలాంటి పండుగలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
మిర్యాలగూడ పట్టణంలో government area hospital Lion International free meals on wheels కార్యక్రమంలో భాగంగా 660 రోజుకు చేరింది. ఈరోజు శ్రీకృష్ణ జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా మరి 2 రోజుల కింద రవీందర్ రెడ్డి గారు ఇక్కడ పెళ్లి రోజు చేసుకున్నారు. మరి అదేవిధంగా ఈరోజు కూడా వారి పుట్టినరోజు చేసుకుంటున్నారు. మరి వారికి వారి భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా మన ప్రోగ్రామ్ చైర్మన్ మాసెట్టి శ్రీనివాస్ గారి మాతృమూర్తి వర్ధంతి సందర్భంగా వారు ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆమె ఎక్కడ ఉన్నా కూడా ఆత్మశాంతితో ఉండాలని చెప్పేసి
చేసిన లయన్స్ క్లబ్ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఈ గారు రవీందర్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మాసెట్టి శ్రీనివాస్ గారి అమ్మగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ కార్యక్రమాన్ని చేశారు.
కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే నా బర్త్డే విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మా రవీందర్ రెడ్డి ఏఈ కరెంటు గారి పుట్టినరోజు కూడా జరుపుకోవడం ఈరోజు ఆనందంగా ఉంది. మొన్న వాళ్ళ పెళ్లి రోజు ఇక్కడ జరుపుకున్నప్పుడు చాలా ఇంట్రెస్ట్ అయ్యి ఈ రోజు కూడా డిక్లేర్ చేయడం, ఆ రోజే డిక్లేర్ చేశారు. ఒకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలి, అలాగే ఇలాంటి వేదికల్ని చేసుకోవాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన సందర్భంగా వారి అమ్మగారు ఎక్కడున్నా కానీ ఆత్మ శాంతించాలని.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న మన రవీందర్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే. అదేవిధంగా ఈరోజు మా అమ్మగారి వర్ధంతి సందర్భంగా ఈరోజు రావడం జరిగింది ఇక్కడికి. మా అమ్మగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు మాకు చిన్నప్పుడు, మనం ఎక్కడ ఉన్నా, ఏది ఉన్నా, ఏ స్టేజ్లో ఉన్నా, ఏ ఆస్తిపాస్తులు ఉన్నా లేకున్నా, మనము ఒకరికి ఏదైతే మన వంతు కావాలో, మన ధర్మం ఏదైతే ఉందో, మనము ఎదుటి వారికి ఏదైతే చేయాలో మన వంతు మనం చేయడం మన ధర్మం. అదొకటి మనం భగవంతుని కోరుకోవాలి. భగవంతుని మనం ఏం కోరుకోవాలంటే మనకేదో ఇవ్వాలని కాదు, మనం ఒకరికి చేయి చాపకుండా చూసుకొని మనం ఒకరికి దాన ధర్మం చేసే స్టేజ్లో ఉండేట్టు చూసుకోవాలి భగవంతుని అని చెప్పి. అదే విధంగానే మేము జీవిస్తున్నాం.
ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అండ్ అలాగే రవీందర్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ డొనేట్ చేసినందుకు thank you and happy birthday.
ఇంకా మా నాన్నమ్మ వర్ధంతి. సో మా నాన్నమ్మని మేము చూడలేదు, బట్ మా పెద్దనాన్న, మా నాన్న చెప్తూ ఉంటారు. సో మా నాన్నమ్మ ఇలాంటి సన్స్కి జన్మనిచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ తన జీవన విధానం అండ్ విలువలతో కూడింది మా పేరెంట్స్కి చెప్పడం వల్లనే ఇలాగ డొనేషన్స్ అండ్ ఇంత సేవ కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. ఎక్కడ ఉన్న ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఇవాళ కృష్ణాష్టమి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. రవీందర్ రెడ్డి గారికి హ్యాపీ బర్త్డే. ఇవాళ మా అమ్మమ్మ వర్ధంతి ఇక్కడ చేసుకున్నాము.
మన భారతీయులందరికీ కూడా ఎంతో సంతోషమైన విషయం. శ్రీమన్నారాయణుడు మరి ఇక్కడ మానవ రూపం ఎత్తి, మరి ఆ భగవంతుడే మానవ రూపంలో కృష్ణుడిగా అవతరించిన రోజు. మరి ఆ భగవంతుడి కృప లేకపోతే ఏది కూడా చేయలేము. శివుని ఆజ్ఞ లేకపోతే సీమ కూడా ఉంటుందని చెప్తారు. మరి అందరూ కూడా ఆ శ్రీమన్నారాయణుడు ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా రవీంద్ర రెడ్డి వేయి గారు మొన్న వచ్చారు. చాలా సంతోషంతో వారి ధర్మపతిని కూడా చాలా ఆనందంగా మా వంతు సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పి సపోర్ట్ చేయడం, వెంటనే రావడం నిజంగా కృతజ్ఞతలు. మరి రవీందర్ రెడ్డి గారిని చూసి కూడా ఇలాంటి వాళ్ళు కొంచెం ఇంప్రెషన్ తీసుకొని ఇక్కడికి రావాల్సింది కోరుకుంటూ, అదేవిధంగా మరి మాసెట్టి శ్రీనివాస్, అదేవిధంగా మరి వారి కుటుంబ సభ్యులు మరి ఇక్కడ అమ్మగారిని కోల్పోయిన అంటే ప్రతి ఒక్కళ్ళం కూడా సావటం పుట్టడం అనేది కామన్. మరి ఆ అమ్మవారు కళావతి గారు పైనుండి వారి కుటుంబాన్ని, అదేవిధంగా వారు ఎవరైతే నమ్ముకుంటారో వాళ్ళందరినీ కూడా దీవించాలి. దాంట్లో అందరం కూడా తల్లిదండ్రులకి ఎప్పుడైతే మనం గౌరవిస్తామో అప్పటి నుంచే మన గౌరవం పెరుగుతుంది. మన విలువలతోటి మాట్లాడితేనే మనకు ఎదుటోళ్ళు విలువ ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా అందరం దేంట్లో మూకుమ్మడిగా ఇది నిరంతరం అవడానికి ప్రతి ఒక్కరు కూడా ఇంకా డోనర్స్ మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
కార్యక్రమం 660వ రోజుకు చేరింది. హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఎల్సీ మిర్యాలగూడ సిజేఎస్ఎస్ దివ్యాంగ నుండి రవీందర్ రెడ్డి గారి పుట్టినరోజు ఇవాళ ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. వారికి వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి అదేవిధంగా దగ్గర దగ్గర 660 రోజుల నుంచి రోజు ఒక 200 మందిని లెక్కేసుకున్నా కానీ 1,32,000 మందికి దగ్గర దగ్గర అన్నప్రసాద వితరణ దగ్గర దగ్గర ఇన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నారు డైమండ్ శ్రీనివాస్ గారు. వారి అమ్మగారు కళావతి గారు ఎక్కడున్నా కానీ ఇంత చేస్తారని చెప్పేసి ముందు అనుకున్నారో లేదో తెలియదు, కానీ అంత మంచిగా ఇదే కాదు ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, దాతృత్వం కానీ ఇంకేదైనా కానీ ఆయన చేతనైనంత వరకు చేస్తున్నారు. అమ్మగారు ఎక్కడున్నా కానీ వారి కుటుంబానికి మొత్తానికి కూడా దీవెనలు అందించాలని.
హాస్పిటల్లో అల్పాహార వితరణ 660 రోజుకు చేరుకుంది. దీనికి దాతృత్వం వహించిన మన రవీంద్ర రెడ్డి గారికి వారి ఫ్యామిలీకి ప్రత్యేక ధన్యవాదాలు. వాసెట్టి శ్రీనివాసరావు గారు వారి అమ్మవారు వర్ధంతి రోజు దాతృత్వం వహించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ.
ఈరోజు దాతృత్వం వహించినటువంటి మా క్లబ్ ద్వారా మన రెడ్డి గారిది హ్యాపీ బర్త్డే సార్. ఇట్లాంటి పుట్టినరోజు మీరు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే ఈ దీనికి చైర్మన్ అయినటువంటి మాస్టర్ శ్రీనివాస్ గారి తల్లి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరూ ఇక్కడ చేరి వారి తల్లి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ లాంగ్ thank
Reddy గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడికి మరి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ప్రోగ్రామ్ కమిటీ చైర్మన్ మాశెట్టి శ్రీనివాస్ గారి వారి మాతృమూర్తి వర్ధంతి సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మా ఏఈ గారు రవీందర్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా డైమండ్ శ్రీను వారి తల్లి గారి వర్ధంతి సందర్భంగా వారి ఆత్మ శాంతి.